ఆ మర్డర్కి మీ కటింగ్ షాప్కి ఏంటి సంబంధం?
అన్నా, వాళ్ళ పోనీ చక్కనున్నారన్నా.
సారు ఎండలొచ్చినట్టున్నాడు, చల్లటి మజ్జిగుంటే తెండ్రా.
అనుకున్నది మాత్రం పక్కాగా ప్లాన్ చేసావు ఉపేంద్ర.
నేను లవ్ చేస్తున్నాడు పూజ.
ఏం మాట్లాడుతున్నావు అసలు? జరిగిందా మీ ఇద్దరికేమన్నా? నేను హైదరాబాద్కి వెళ్తున్నా, మళ్ళీ వచ్చే వరకు నాకు వాడు కనిపించొద్దు.
ఎవరిని చూస్తుంది? నన్నే చూస్తుందా? దీనమ్మ ఏం ఫీల్ ఉంది మామ. కన్ఫామ్ రా గిరి, పడిపోయింది. హాయ్ బాయ్ బాయ్ హాయ్. వీడెవడు నా పిల్ల సైడ్ వెళ్తున్నాడు?
ఎవడేవాడు?
ఎవడో తెలీదు, కానీ నాకు కూడా సైట్ కొడుతున్నాడంటే ఏదో తెలియని హ్యాపీనెస్ రా.
వీడెవడు? అసలు ఏం మాట్లాడుకుంటున్నారు?
వాడికి నీ గురించి తెలిసిందే అనుకో, గూగుల్ మ్యాప్లో కూడా దొరకకుండా పారిపోతాడు.
నీ కుళ్ళురా నన్నెవరైనా చూస్తే.
ఇందులో 50 లక్షలున్నాయి. నువ్వు అక్కడికి వెళ్ళంగానే మనోళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళకి డబ్బు చేరంగానే ఆ ఉపేంద్రగాడి తలని ముక్కలు ముక్కలుగా నరకమని చెప్పు. ఆ చావు ఎలా ఉండాలంటే పోస్ట్ మర్డర్ చేసేవాడికి కూడా ఈ పాట ఎక్కడిది అని వెతుక్కోవాలి.
ఏమేంటి మటర్ అంటుంది? ఇదేదో తేడాగా ఉంది, ఇదేదో మన వర్కౌట్ అయ్యేది లేదే. చంపు చంపు.
నేను అదే చెప్తున్నా, వచ్చేటప్పుడు ఇద్దే బ్యాగ్లో వాడి తలని తీసుకొస్తా.
ఈయనకేమో పానం మంచుకుంటలేదు, పెద్దోడేమో అసలేం పట్టించుకోడు. ఏమన్నంటేనేమో చిన్న పిల్లడు కదా అంటాడు. ఇంకా పిల్ల ఉన్నది, చదువుకునేది ఉన్నది, అసలు ఏం అర్థమైతలేదన్నా.
ఏమైంది? ఊరుకో, ఏమైంది? చక్కెర వచ్చింది అంతే కదా, దానికి అంత పరిశాన్ అవుతావు ఎందుకు?
అమ్మా ఏమైందమ్మా? చెప్పమ్మా ఏమైంది?
రానా అని కూసో.
అంకుల్ ఏమైంది అంకుల్?
చెప్తదా.
మా నాన్నకి ఏమైంది అంకుల్?
ఏం లేదురా, మీ నాన్న పనిచేసే ఇంటి పక్కన మొన్న దొంగతనం జరిగింది. అందుకోసం రాత్రంతా మేల్కొని ఉండాల్సి వచ్చింది. ఆ నెక్స్ట్ డే కూడా ఫుల్ వర్క్ ఉండే. అట్లా అయ్యేసరికి కొంచెం చక్కెరచ్చి పడిపోయిండు. అయినా మీ అమ్మ టెన్షన్ అంతా మీ నాన్న గురించి కాదురా, మీ గురించి, నీ గురించి, మీ చెల్లె గురించి. అయినా నువ్వు కూడా అట్లా ఖాళీగా తిరగకుండా ఏదైనా పని చేసుకోవచ్చు కదరా.
అయినా ఇప్పటిదిప్పుడు జాబ్ అంటే ఎవరిస్తారు అంకుల్?
నీకు నిజంగా పని చేయాలని ఉంటే ఎక్కడైనా దొరుకుతుందిరా. అయినా నేను కూడా చూస్తా కదా ఎక్కడైనా అవకాశం ఉంటే. నువ్వు టెన్షన్ పడకు.
అసలు ఏమవుతుంది లైఫ్లో, ఏం జరుగుతుంది? ఇప్పుడు నేను జాబ్ చేయాలా?
అబ్బో బాగా కష్టపడుతున్నాడు భయ్యా. లోపలేం అడుగుతున్నారు?
డిగ్రీ పర్సెంటేజ్ అడిగాక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారంట.
నీది ఎంత దాకా ఉండొచ్చు?
నాది 80% బ్రో.
ఆహా బ్రో, నీది ఎంత దాకా ఉండొచ్చు డిగ్రీ పర్సంటేజ్?
90% బ్రో.
ఏ పరంగా చూసినా వర్కౌట్ లేదు బ్రో. ఓకేనా?
ఇంకోటి వెతుక్కోవాల్సిందే బ్రో.
ఏమైంది ఏమైంది బ్రో?
మనం ఎన్ని చెప్పినా వానికి నచ్చితేనే సెలెక్ట్ చేస్తుండు బ్రో. చెత్త నా కొడుకు.
కూర్చో.
Thank you sir.
Hi. ఏంటి ఈ మార్క్స్తో మా కంపెనీలో జాబ్ కావాలా?
నేను గట్టిగా చదువుతూనే ఆ మార్క్స్ వచ్చినాయి సార్, లేకుంటే పక్కా ఫెయిల్ అయ్యేవాడిని.
నీ ముందే ఒకనికి 90% మార్క్స్ వచ్చాయి, అయినా రిజెక్ట్ చేశాం.
ఎందుకు సార్? బాగానే మార్క్స్ వచ్చినాయి కదా.
మార్క్స్ ఉంటే సరిపోదాయా, కొంచెం స్కిల్స్ కూడా ఉండాలి.
పుట్టిన వెంటనే బేబీని లాంగ్ జంప్ చేయమంటే ఎలా చేస్తా సార్? నేర్పిస్తాను కదా నేర్చుకునేది.
No experience, sorry Arjun.
Work ఇస్తేనే కదా సార్ ఎక్స్పీరియన్స్ వచ్చేది.
Next.
Sir, interview ఉందంట.
ఏంటి బ్రో ఇంత లేట్? సరే రెజ్యూమ్ ఇవ్వు. కూర్చో.
సార్ ఒక్కరే ఉన్నారు సార్. ఓకే సార్, లోపలికి రా.
సరే.
Sir resume.
ఏంటంటే ఇక్కడ ఉన్నాడు? ఎలా? సర్లే, ఏదో హ్యాండిల్ చేద్దాం. Good morning sir.
కూర్చో.
మేము చేసిన దానికి సారీ చెప్తున్నాం సార్. మీరు మళ్ళీ అదే గుర్తు చేసి క్లాస్ పీకుతుంటే మాత్రం వినంత ఓపిక లేదు సార్. కాకపోతే మీరని తెలీదు, తెలుసుంటే వచ్చేవాని కాదు సార్. Sorry sir.
Arun, మనోడికి ఆఫీస్ రూల్స్ అండ్ వర్క్ గురించి చెప్పు, రేపే వచ్చి జాయిన్ అవుతాడు.
సార్ మీరు జోక్ అయితే చేస్తలేరు కదా?
చూడు అర్జున్, ఈ నెలలో నీకు నాలుగే నాలుగు టార్గెట్లు ఇస్తా. ఇది నువ్వు కరెక్ట్ చేసినావు అనుకో, మంత్ శాలరీ 15K and నీ జాబ్ ఎటు పోవు.
ఒకరు చేయకపోతే?
ఏముంది, నీ ప్లేస్లో ఇంకొకడు ఉంటాడు.
ఓకే సార్, చేస్తా. Thank you sir.
Ganesh నువ్వు వాడిని ఫాలో చేస్తూ ఉండు, వాడికి ఏమాత్రం హెల్ప్ చేయకు.
Sir. Okay sir.
అసలు అలా ఎలా ఒప్పేసుకున్నావు భయ్యా? నన్ను అడిగితే బయట బజ్జీల కొట్టు పెట్టుకొని బతికేయడం బెటర్ అంట.
మరి నువ్వెందుకు చేస్తున్నావు బ్రో? ఫ్యామిలీ సిచ్యువేషన్స్ కదా.
అయినా నీకు ఆ 4 టార్గెట్స్ ఇవ్వకపోయి ఉంటే బాగుంటుండే అర్జున్.
నేను జాయిన్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో లోన్ రికవరీ చేయించుడు అయితే లేదు బ్రో.
నాకు అర్థం కాలే బ్రో.
వెళ్తున్నావు కదా, నీకే అర్థమవుతుంది.
వెళ్తున్నావు కదా, నీకే అర్థమవుతుంది.
ఎక్కు నువ్వు.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని.
సార్ సంతోష్ ఆడపు మీరేనా?
నేనే బాబు, చెప్పండి.
సార్, మేము లోన్ రికవరీ ఏజెంట్ సార్. మీ అమౌంట్ ఇంకా కట్టలేదు.
అయ్యో అవునా, ఒక్క నిమిషం ఆగండి, చైర్ తీసుకొస్తా.
సార్ మీరు రండి. అదంతా ఏమద్దు సార్, మీరు లేనప్పుడు కడతారో చెప్పండి, మేము వెళ్తాం.
ఈ నెల చాలా కష్టంగా ఉంది బాబు, నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా కట్టేస్తా. కొంచెం గొడవ చేయకండి ప్లీజ్.
అయ్యో సార్, మేము ఎందుకు కూడా చేస్తాం, మీరు కట్టేస్తా అన్నారు కదా, నెక్స్ట్ మంత్ ఎలా కట్టేయండి, ఓకేనా sir? Okay.
Thank you sir, next month ఖచ్చితంగా కట్టేస్తా.
Sai Kiran, Sai Kiran,
ఇప్పుడు ఎవరు వచ్చింది మా ఇంటికి? అబ్బా, బ్యాంకులు వచ్చింది కదా, ఇలా ఏదో ఒకటి చేసి ఇడికి పంపించేయాలి.
మీ పేరు మీద లోన్ తీసుకున్నారు, మేము రికార్డ్ చేయడానికి వచ్చాం.
బే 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 బే.
ఏమంటున్నాడు అన్న?
డబ్బులు లేవట.
ఎప్పుడు కడతారు? ఎప్పుడు కడతారు?
బే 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 బే.
ఓకే, మళ్ళీ కడతారు కదా, కట్టేయండి. నెక్స్ట్ మంత్ ఎలాగైనా కట్టేయండి, ఓకే?
నేను కట్టిన కట్ట, నువ్వేం చేసుకుంటూ చేసుకో.
ఎవరు మీరు?
మీ పేరు మీద లోన్ ఉంది, రికవరీ కోసం వచ్చాం.
ఈ మంత్ శాలరీ రాలేదు బ్రో, నెక్స్ట్ మంత్ కట్టేస్తా. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏం చేయాలనో అర్థమైతలేదండి.
సరే మేడం, నెక్స్ట్ మంత్ మాత్రం ఖచ్చితంగా కట్టండి ప్లీజ్. కానీ నెక్స్ట్ టైం వస్తే మాత్రం ఇదంతా చెప్పకండి, ఓకే?
సరే బ్రో, thank you.
అసలు ఏంటన్నా ఒక్కొక్కరిది ఒక్కొక్క సిచ్యువేషన్. ఈ సిచ్యువేషన్ అన్ని చూస్తుంటే నేను ఎప్పుడు శాలరీ తీసుకుంటానో, నాకెందుకు ఈ టార్గెట్స్ అన్ని కంప్లీట్ చేయాలంటే భయం అవుతుందన్న. ఎందుకు?
చూడు అర్జున్, నువ్వు జాబ్ని జాబ్ లెక్కని చూడు, పర్సనల్ కాకు. ఎందుకంటే నువ్వు ఇలానే ఉన్నావు అనుకో, నీ టార్గెట్ని ఎప్పుడు పూర్తి చేయలేవు. నాకు కూడా మొదట్లో ఇలానే ఉండేది, కానీ చేస్తూ చేస్తూ అలవాటైపోయింది. నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, కానీ చెప్తున్నా, ఇంకా నీ ఇష్టం.
మీరు ఎప్పుడు బండి తిరుగుతూనే ఉంటారా, అప్పుడప్పుడు నడుపుతారా?
అదేంటి బాబు అలా అంటారు?
మీరు లోన్ ఎప్పుడు కడతారు?
వచ్చే నెల కట్టేస్తా అని చెప్పాను కదా బాబు.
వచ్చిన వాళ్ళు కడతా అని చెప్పి వచ్చిన వాళ్ళు అందరికీ చెప్తున్నారు. ఆ ముచ్చట నాది లేక నేను మళ్ళీ వచ్చిన. ఇప్పుడు చెప్పండి సార్, కడతారా కట్టరా?
దయచేసి అలా గట్టిగా మాట్లాడి గొడవ చేయకండి బాబు, ప్లీజ్.
మజాక్ చేస్తున్నా అంకుల్? మేము ఎందుకు గొడవ చేస్తాం అంకుల్? గొడవ ఏం చెయ్యం, కానీ ఈ బండి తీసుకెళ్తాం.
బాబు బాబు వద్దు బాబు, ప్లీజ్ బాబు,
లేదు, ఈ బండి తీసుకెళ్తాం, మీరు కట్టేసినాక తీసుకెళ్ళండి.
కొంచెం వినండి బాబు, ప్లీజ్ బాబు, please sir, sir please, please sir, please.
అన్నా చల్,
Next month ఎలాగైనా ఖచ్చితంగా కట్టేస్తాను సార్.
ఈ లోన్ కట్టి తీసుకెళ్ళండి.
అలా చేయకండి సార్, వీధిలో నా పరువు పోతుంది సార్, ప్లీజ్ సార్.
పైసలు లేనప్పుడు పరువు నుండి అంకుల్, పైసలు కట్టి తీసుకెళ్ళండి. సాయి కిరణ్, సాయి కిరణ్,
అబ్బా ఇది మళ్ళీ వచ్చింది కదా. బే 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 బే
చూడు సాయి కిరణ్, నువ్వు ఎలా అయినా ఈరోజు లోన్ కట్టేయాలి.
బే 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 బే
తెలుసు సాయి కిరణ్, మీ పరిస్థితి బాగాలేని తెలుసు, కానీ ఏం చేస్తాం, మా పని మేము చేయాలి కదా. కట్టేసే.
బే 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 బే.
సాయి, చాయ్ తాగావురా?
వస్తున్నాగు, వస్తున్నాగు. బే బే.
నేను ఇంకా కొట్టలేదు.
ఒక్క నిమిషం ఆగు, పైసలు పట్టుకొస్తా.
ఎవరు మీరు?
ఎవరు మీరా? మేడం మీరు లోన్ కట్టాలి.
ఎన్నిసార్లు వస్తావయ్యా? డబ్బులుంటే కడతాం కదా.
ఏందన్నా అట్లా అంటుంది? ఇగో మేడం, మీరు పైసలు కడితేనే మేము ఈ నుంచి జరుగుతాం, లేకుంటే ఈ నుంచి కదలేదు. అన్న పైసలు కట్టేదాకా ఈ నుంచి జరిగేదే లేదు. పర్లేదులే, నువ్వు కూర్చోకు, నేను కూర్చుంటా.
వీడేంటి ఇలా కూర్చున్నాడు? ఇప్పుడు ఏం చేయాలి? అట్లా కాదన్నా, జర అర్థం చేసుకో. ఎందుకు ఇట్లా ఊకింటికి వచ్చి పరేషాన్ చేస్తున్నావు మమ్మల్ని?
చూడక్క, మిమ్మల్ని ఏడా మేము పరిచయం చేస్తలేం, మీరే పైసలు తీసుకొని మమ్మల్ని పరిచయం చేస్తున్నారు. మీరు ఆ పైసలు ఏదో కట్టేస్తే మేము ఇంటికి ఎందుకు వస్తాం చెప్పు. ఇగో నువ్వేం చేస్తావు నాకు తెలియదు, పోయి పైసలు పట్టుకరా, అప్పటిదాకా ఈ నుంచి కదలేదే లేదు.
సరే తీసుకొస్తా ఆగు.
లెక్క పెట్టుకునేదాకా అవుతలేదు. సారుండా?
లోపల. ఏ అర్జున్, వీడేంటి ఇలా వెళ్ళిపోతున్నాడు?
మీరు ఇచ్చిన టార్గెట్లో 2 కంప్లీట్ అయ్యాయి, 2 ఉన్నాయి సార్. ఇంకొకటి బైక్ కూడా తీసుకొచ్చా, వాడు రేపో వచ్చి కట్టేస్తాడు. 3 కంప్లీట్ అయిపోయినాయి సార్.
నైస్, బాగానే కంప్లీట్ చేసావు. ఇంకొక టార్గెట్ ఫినిష్ చేసావంటే ఆఫీస్ నీకు welcome చెప్తుంది.
ఒకటిగా సార్, 10 ఇచ్చిన ఇలానే కంప్లీట్ చేస్తా.
వాటితో డబ్బులు కట్టిపోయడానికి చాలామంది ఛాలెంజ్ చేశారు, కానీ ఎవ్వరి వల్ల కాలేదు. సరే, వాడి డీటెయిల్స్ వాట్సాప్ చేస్తా.
రాజుగారిని ఎలాగైనా అడిగేయాలి, వీడు అసలు ఎందుకు తీసుకున్నాడో ఏంటో.
హాయ్ రా, రమ్మన్నావు.
నిన్నే రమ్మన్నా కదరా, వాడు ఎందుకు వచ్చాడు?
రే ఏమైంది?
అదంతా పోనీ, నువ్వేదైనా ఫైనాన్స్లో లోన్ తీసుకున్నావా?
తీసుకున్నా.
ఎంత?
20,000.
ఎందుకు?
ఏ అవసరం ఉండేమా? ఏమైందిరా?
ఇదంతా కాదు, డబ్బులు కడతావా కట్టవా?
రేయ్ లైట్ రా అర్జున్, చూద్దాం మెల్లగా.
మెల్లగా కాదు, డబ్బులు కడతావా కట్టవా?
రేయ్ అసలు ఏమైందో మ్యాటర్ చెప్పరా ముందు.
నువ్వు డబ్బులు తీసుకున్న ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నా, నువ్వు డబ్బులు కడితేనే నాకు శాలరీ వస్తుంది.
రేయ్ అవునా? అరే అప్పుడేదో అర్జెంట్ ఉండే తీసుకున్నారా?
అసలు నీకు ఏమంత అర్జెంట్ ఉంటుందిరా? ఎప్పుడు చూసినా వాని వీని అడుగుతూనే ఉంటావు. ఏం చేస్తారు అసలు డబ్బులు? అసలు ఏం చేస్తారు నువ్వు?
అరే అర్జున్ అదంతా నీకు అనవసరం రా, అది నా పర్సనల్.
ఓ సార్కి పర్సనల్ అంట. అరే నీ పర్సనల్ నాకు ఏం అవసరం లేదురా బాబు, నువ్వు డబ్బులు కట్టేస్తే చాలు.
అరే హైదరాబాద్ వెళ్తున్నా, అక్కడ ఒకటి ఇస్తా అన్నాడు, అవి తీసుకొచ్చి కట్టేస్తా.
పిట్ట కథలు చెప్తే మాత్రం డిక్కీ పలుతో చెప్తున్నా.
అరే చెప్పరా.
లేదురా అర్జున్, నేను కూడా అక్కడే హైదరాబాద్కి వెళ్ళి ఏదో ఒక పని చూసుకుంటా. మా కంపెనీ కోసం ఎంతో కష్టపడి ప్లాన్ తయారు చేస్తే నా ప్లాన్ దొబ్బేసి నన్ను ఇరికించేశారా. ఇదంతా నీకు తర్వాత చెప్తాను రా, అర్థం చేసుకో.
చూడరా అర్జున్, మా లైఫ్ కంటే నీ లైఫే బాగుందిరా. ఈ శాలరీ నీకు ఎంత ఇంపార్టెంటో తెలుసు, మీ అమ్మ నన్ను బాగా చూసుకోరా. ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఒకటేరా, మేము హైదరాబాద్ వెళ్ళాలా, నీకు పైసలు పంపాలా. అరే ఈ ఒక్క మాట నమ్మరా.
రే నేనైతే మిమ్మల్ని నమ్ముతున్నారా? మా ఇంట్లో అసలు సిచ్యువేషన్స్ అసలు బాగాలేవు. ఈ మంత్ శాలరీ రాకపోతే నెక్స్ట్ మంత్ తినడానికి కూడా డబ్బులు లేవురా. ప్లీజ్ రా కట్టేయండి ప్లీజ్.
రేపు మార్నింగ్ బస్ ఎక్కుతున్నాం రా, జాగ్రత్త. అవును, నిజంగానే వాడు డబ్బులు తిరిగి ఇచ్చేస్తావారా?
అరే నీకు నా గురించి తెలుసుగారా,
పాపం రా.
డబ్బులు ఎవరు ఊరికే రావురా. పద. రే బస్ వచ్చింది, చెక్ చేసుకో ఒకసారి. ఓకే.
అన్నా don't worry అన్నా, ఇంకో గంటలో మీ ముందు ఉంటా. డబ్బులు సేఫ్ అన్నా, ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టే అన్నా. సరే.